లక్ష్మి ఇంట్లో పనులు చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక మాప్ పెడదామని చెప్పి బకెట్ అది తీసుకుని వెళ్తూ ఉంటే ఇక పద్మాక్షి ఆగు, నా తప్పు లేదు అని చెప్పి తేలిపోయింది. ఇంట్లో ఎంచక్క అటు ఇటు నార్మల్గా తిరగచ్చు అని చెప్పి తిరుగుతున్నావా? ముప్పై కోట్లు మాత్రమే బయటకు వచ్చాయి, మిగతా డెబ్బై కోట్ల సంగతి ఏంటి అని చెప్పి అనగానే అది కూడా బయటకు తీసుకొస్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర ఇటు విహారీ వస్తారనమాట. వాళ్ళు కూడా వింటూ ఉంటారు. ఇటు పక్క అప్పుడే అంబిక కూడా వింటూ ఉంటుంది. ఇక పద్మాక్షి ఏమంటుంది, చూడు నువ్వు మిగతా డెబ్బై కోట్ల సంగతి ఇంకేముందిలే అని చెప్పి అనుకుంటున్నావేమో, అది కూడా నీ బాధ్యతే అనగానే అవునమ్మా నా బాధ్యతే, నేనే బయటికి తీసుకొస్తాను అని చెప్పి అంటుందన్నమాట లక్ష్మి. ఎప్పుడో తీసుకొస్తానంటే కాదు, నీకు ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఇస్తున్నాను సమయం. ఈ సమయం లోపల నువ్వు ఆ డెబ్బై కోట్ల సంగతి ఏంటనేది బయట తీసుకురావాలి, లేదంటే నేను నిన్ను ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పి అలా పద్మాక్షి వార్నింగ్ ఇస్తూ ఉంటే సరే అమ్మా నేను కనిపెడతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇటుపక్క అంబిక ఇదేంటి అక్క నిద్రపోయిన పులిని మళ్ళీ లేపుతుంది, ఇప్పుడు ఏం జరుగుతుంది అని చెప్పి ఇటు అంబిక కంగారు పడిపోతూ ఉంటుంది మనసులో. అలాగే అటు సహస్ర కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. సో మరి లక్ష్మి కనిపెడుతుందా లేదా, ఇరవై నాలుగు గంటల్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.